Pardoning powers of the president. ఈ మధ్య మనకి ప్రెసిడెంట్ దగ్గరికి పార్డనింగ్ కోసం వెళ్ళిందని చెప్పి న్యూస్ చాలా వస్తుంది. ముఖ్యంగా నిర్భయ ఇన్సిడెంట్లో కూడా నలుగురు కన్విక్ట్స్ విడివిడిగా కూడా ప్రెసిడెంట్కి పార్డనింగ్ కోసం రిక్వెస్ట్ చేశారు. What is this pardoning power? అసలు పార్డనింగ్ పవర్ అంటే ఏంటి? ఎవరెవరికి పార్డనింగ్ పవర్ ఉంది? ఇవన్నీ ఒకసారి రివిజన్ చేసుకోవాలి. According to the Indian Constitution, there are two positions or there are two officers who are entrusted with pardoning powers. Indian Constitution ప్రకారం ఇద్దరు అఫీషియల్స్ దగ్గర పార్డనింగ్ పవర్స్ ఉన్నాయి. ఒకటి ప్రెసిడెంట్, రెండోది governor. According to Article seventy two, President can give pardons. According to Article one sixty one, Governor can give pardons. And the pardoning power of the President is wider than the pardoning power of the Governor. President pardoning పవర్కి governor pardoning పవర్కి difference ఏంటి? గవర్నర్ పార్డనింగ్ పవర్ కన్నా ప్రెసిడెంట్ పార్డనింగ్ పవర్ చాలా విస్తృతమైంది ఎందుకు? ఇట్లాంటి క్వశ్చన్స్ కూడా రావచ్చు. First of all, we'll discuss what is pardon. Article seventy two ప్రకారం క్లెమెన్సీ పవర్స్ ఉన్నాయి. క్లెమెన్సీ అంటే క్షమాభిక్ష అని అర్థం. ఆర్టికల్ వన్ సిక్స్టీ వన్ ప్రకారం గవర్నర్కి, ఆర్టికల్ సెవెంటీ టూ ప్రకారం ప్రెసిడెంట్కి పార్డనింగ్ పవర్స్ ఉన్నాయి. అయితే President pardoning powers, governor pardoning powers అసలు టైప్స్ ఏమేమి ఉన్నాయి? పార్డనింగ్ పవర్స్ అంటే ఏంటి? ఒకసారి లీగల్ రెమెడీస్ అన్నీ అయిపోయిన తర్వాత, ఒకసారి చట్టపరంగా high court, supreme court appeals అన్ని అయిపోయిన తర్వాత క్షమాభిక్ష కోరుతూ ప్రెసిడెంట్ కానీ గవర్నర్ కానీ పార్డన్ పంపించుకోవచ్చు, రిక్వెస్ట్ పంపించుకోవచ్చు. అసలు ఈ పార్డనింగ్ పవర్స్లో రకాలు ఏంటి అంటే pardon, commute, remit, respite, reprieve ఇవన్నీ అన్నమాట. పార్డన్ అంటే కంప్లీట్లీ అబ్జాల్వింగ్ ఫ్రమ్ పనిష్మెంట్, పూర్తిగా ఏ శిక్ష లేకుండా వదిలేయటాన్ని పార్డన్ అంటారు. పార్డన్ అంటే కంప్లీట్లీ అబ్జాల్వింగ్ ఫ్రమ్ పనిష్మెంట్ అంటే ఏ శిక్ష లేకుండా పూర్తిగా వదిలేదాన్ని పార్డన్ అంటారు. అంటే ఒక వ్యక్తి ఏ తప్పు చేసినా సరే, మర్డర్ చేసినా సరే, ఏ తప్పు చేసినా సరే ఏ శిక్ష లేకుండా వదిలేదాన్ని పార్డన్ అంటారు.
కమ్యూట్ అంటే converting from one form of punishment to other form. ఒక రకమైన శిక్ష నుంచి ఇంకో రకమైన శిక్ష వస్తే దాన్ని కమ్యూటేషన్ అంటారు. ఉదాహరణకి ఉరిశిక్ష నుంచి లైఫ్ ఇంప్రిజన్మెంటో, లైఫ్ ఇంప్రిజన్మెంట్ నుంచి పది సంవత్సరాల ఇంప్రిజన్మెంటో, రిగరస్ ఇంప్రిజన్మెంట్ నుంచి సింపుల్ ఇంప్రిజన్మెంటో, అంటే ఒక రకమైన శిక్ష నుంచి ఇంకో రకమైన శిక్ష తీసుకొస్తే దాన్ని కమ్యూటేషన్ అంటే converting one form of punishment into other form. Remission అంటే reducing the period of punishment. Remission అంటే శిక్ష మార్పు ఉండదు, పనిష్మెంట్ పీరియడ్ తగ్గుద్ది. అంటే పది సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాలు. రెస్పైట్ అంటే మెడికల్ గ్రౌండ్స్ కానీ ప్రెగ్నెన్సీ గ్రౌండ్స్ కానీ ఇలాంటి గ్రౌండ్స్ ఉన్నప్పుడు పనిష్మెంట్లో టెంపరరీ రిలీఫ్ ఇవ్వటం, దాన్నే రెస్పైట్ అంటారు. రిప్రీవ్ అంటే ఏదైనా ఒక డిలే వచ్చినప్పుడు, ఉదాహరణకి ఒక ప్రొసీజరల్ డిలే, ఒక అప్పీల్ వేసుకున్నప్పుడు ఏదైనా ఒక డిలే వచ్చినప్పుడు టెంపరీగా పనిష్మెంట్ని ఆపడాన్ని రిప్రీవ్ అంటారు. So clemency powers of the president అంటే మనం ఫస్ట్ టైప్స్ చదువుకోవాలి. Pardon, commute, remit, respite, reprieve. Pardon అంటే కంప్లీట్గా వదిలేయటం, ఏ తప్పు చేయనట్టు. కమ్యూట్ అంటే converting one form of punishment into other, ఒక రకమైన శిక్ష నుంచి ఇంకో రకమైన శిక్ష. ఉరి శిక్ష నుంచి యావజ్జీవ ఖైదో, యావజ్జీవ ఖైదు నుంచి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల శిక్ష, శిక్ష నుంచి ఫైన్, అంటే ఒక రకమైన పనిష్మెంట్ నుంచి ఇంకో రకమైన పనిష్మెంట్ చేస్తే దాన్ని కమ్యూట్ అంటారు. రెమిషన్ అంటే శిక్ష మార్పు ఉండదు, శిక్ష పీరియడ్ని తగ్గిస్తారు, శిక్షా కాలాన్ని తగ్గిస్తారు. రెస్పైట్ అంటే స్పెషల్ గ్రౌండ్స్, ప్రెగ్నెన్సీ కానీ ఇలాంటి స్పెషల్ గ్రౌండ్స్లో లేదా మెడికల్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కొంత రిలీఫ్ ఇవ్వడాన్ని రెస్పైట్ అంటారు. రిప్రీవ్ అంటే ప్రొసీజరల్ డిలేస్ వచ్చినప్పుడు శిక్ష ఆపడాన్ని రిప్రీవ్ అంటారు. సో ప్రెసిడెంట్కి కానీ గవర్నర్ కానీ ఈ పవర్స్ ఉన్నాయి. అయితే ప్రెసిడెంట్ పార్డనింగ్ పవర్స్ కంటే కూడా గవర్నర్ పార్డనింగ్ పవర్స్ తక్కువ, or president pardoning powers are wider than the governor's pardoning powers. ఎందుకు అంటే గవర్నర్ పార్డనింగ్ పవర్స్ కంటే కూడా ప్రెసిడెంట్ పార్డనింగ్ పవర్స్ విస్తృతమైనవి. ఎందుకు? President can give pardon in death sentence, whereas governor do not have pardoning power in death sentence. Governor can only commute the death sentence. అంటే ఒక ఉరిశిక్ష పడిన వ్యక్తిని కూడా ఏ తప్పు చేయనట్టు, అంటే పూర్తిగా స్వేచ్ఛగా బయటకు వదిలేసే శక్తి ప్రెసిడెంట్కి ఉంది. గవర్నర్ ఉరిశిక్షని ఇంకొక శిక్షగా మార్చొచ్చు, కానీ ఉరిశిక్షని పూర్తిగా ఏ శిక్ష లేకుండా రద్దు చేసే శక్తి, కంప్లీట్ పార్డన్ అనేది ఉరిశిక్ష విషయంలో గవర్నర్కి లేదు. వేరే శిక్షలు ఫర్ ఎగ్జాంపుల్ లైఫ్ ఇంప్రిజన్మెంట్ లేదా రిగరస్ ఇంప్రిజన్మెంట్, వీటన్నిటిలో కంప్లీట్ పార్డన్ పూర్తి స్థాయిలో వదిలిపెట్టేసే హక్కు గవర్నర్కి ఉంది. కానీ ఉరిశిక్ష పడిన వ్యక్తిని మాత్రం పూర్తి స్థాయిలో ఫ్రీగా వదిలిపెట్టే శక్తి గవర్నర్కి లేదు. గవర్నర్ ఆ ఉరిశిక్షను వేరే శిక్షగా మార్చొచ్చు, కానీ president can pardon the death convict completely.
అది మేజర్ డిఫరెన్స్. రెండోది court martial cases. Court martial అంటే ఆర్మీ సంబంధించిన, మిలిటరీకి సంబంధించిన కేసెస్ నార్మల్ కోర్ట్స్కి రావు, కోర్ట్ మార్షల్ కేసెస్కి వెళ్తాయి. ఈ కేసెస్లో పార్డనింగ్ పవర్స్ ప్రెసిడెంట్కి ఉన్నాయి, గవర్నర్కి లేవు. So this is the basic difference. And ఫైనల్గా president or governors pardoning powers judicial review కిందకు వస్తాయా అంటే there is a judicial review, though it is very limited. Pardoning powers కూడా జ్యుడిషియల్ రివ్యూ కిందకు వస్తాయి. ఒకవేళ కనుక పార్డనింగ్ పవర్స్ దుర్బుద్ధితో వాడితే, మ్యాలఫైడ్ ఇంటెన్షన్తో వాడితే, మెటీరియల్ ఫ్యాక్ట్స్ తప్పుగా అర్థం చేసుకుని వాడితే ఆ టైంలో డెఫినెట్గా జ్యుడిషియల్ రివ్యూ ఉంటుంది పార్డనింగ్ పవర్స్ మీద. ఇది కూడా PRELIMS క్వశ్చన్ అవ్వచ్చు. దాంతోపాటు ఒక మాట ఉంది, Ipuru Sudhakar versus state of Andhra Pradesh. ఈ కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే the pardoning powers of the governor is subject to judicial review. Ipuru Sudhakar versus state of Andhra Pradesh అనే కేసులో సుప్రీంకోర్టు చెప్పిన మాట, the pardoning powers of the president or governor, in that case governor, is subject to judicial review అని. సో జ్యుడిషియల్ రివ్యూ కూడా ఉంటుంది. So you have to remember article seventy two, article one sixty one. ఏడెనిమిది సంవత్సరాలు చూసుకుంటే ఉరిశిక్షలో పూర్తి స్థాయి అంటే ఉరిశిక్ష రద్దు చేసి వేరే రకాల శిక్ష చేసిన కేసులు దాదాపు ఇరవై పాతిక పైన ఉన్నాయి. అండ్ ఎక్కువగా పార్డన్స్ ఇచ్చింది, పార్డనింగ్ పవర్స్లో మన గతంలో చూసుకుంటే ప్రతిభా దేవి సింగ్ పాటిల్ ఆవిడ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు she gave more clemencies అనమాట, పార్డన్స్ ఎక్కువ ఇచ్చిందే ఆవిడ. So you need to remember article seventy two and article one sixty one pardoning powers. ఎందుకంటే ఈ మధ్య మనం గమనించాం రిగరస్గా కంటిన్యూస్గా నిర్భయ రేప్ కేసులో దోషులు పార్డన్ కోసం విడివిడిగా కలిసికట్టుగా ప్రెసిడెంట్ని అప్రోచ్ అయ్యారు కాబట్టి. అండ్ ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ప్రెసిడెంట్ పార్డనింగ్ పవర్స్ అంటే పర్సనల్గా ప్రెసిడెంట్ ఇచ్చేది కాదు, ప్రెసిడెంట్ సొంతంగా ఇచ్చేది కాదు పార్డనింగ్ పవర్స్ అంటే though it is named under president, president పేరుతో ఉంటుంది కానీ అది యాక్చువల్గా law ministry and central government వీళ్ళందరూ కలిసి చేసేది. అదేవిధంగా సాలిటరీ కన్ఫైన్మెంట్లో ఉంచితే, సాలిటరీ కన్ఫైన్మెంట్ అంటే జైల్లోనే సపరేట్ సెల్లో ఏ కాంటాక్ట్స్ లేకుండా ఎక్కువ కాలం ఉంచితే అప్పుడు కూడా ఉరిశిక్షని ఇంకొక శిక్షగా ఇవ్వమని అడగొచ్చు. అదేవిధంగా గవర్నమెంట్ ప్రొసీజర్ ల్యాప్సెస్ ఉన్నా లేదా ఉరిశిక్ష పడ్డ ఖైదీకి మెంటల్గా డిసీజ్ వచ్చినా సరే, సో ఒక నాలుగు కండిషన్స్లో శత్రుఘ్న చౌహాన్ కేసులో చెప్పారు, ఒక నాలుగు కండిషన్స్లో ఉరిశిక్షని ఇంకొక శిక్షగా మార్చుకోమని అడిగే హక్కు ఖైదీకి ఉంటుంది అని. ఆ కండిషన్స్ ఏంటి? Number one, if there is an extreme delay in implementing capital punishment, ఉరిశిక్ష వేసే దానిలో అతి జాప్యం జరిగితే. Number two, if there is solitary confinement without any due process, అంటే మూడు నెలల కంటే ఎక్కువ సాలిటరీ కన్ఫైన్మెంట్ ఉంచకూడదు. అంతకంటే ఎక్కువ ఉంచేసేసి ఆ వ్యక్తిని అలానే సింగిల్ సెల్లో ఉంచేస్తే, అదేవిధంగా ప్రొసీజరల్ ల్యాప్సెస్ ఉంటాయి, లేదా ఎవరికైతే ఉరిశిక్ష పడిందో వాళ్ళు మెంటల్ డిసీజ్ ఉంటే, ఈ నాలుగు కండిషన్స్లో శత్రుఘ్న చౌహాన్ కేసులో చెప్పారు ఉరిశిక్షని రద్దు చేసి వేరే రకమైన శిక్ష వేయొచ్చు అని చెప్పి. ఈ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఆ జడ్జిమెంట్ యొక్క బెనిఫిట్ను ఈ రాజీవ్ గాంధీ హత్య కేసులో కుట్ర పన్నిన వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళు ఇప్పటికీ జైల్లోనే ఉన్నారు, కానీ ఉరిశిక్ష అయితే పడలేదు.